హలో, నేను doctor Vijayabharathi, fertility specialist, Vijaya Fertility Centre, Godavarikhani. చాలామంది పేషెంట్స్ పాలిసిస్టిక్ ఓవేరియన్ సిండ్రోమ్తో బాధపడే వాళ్ళు, మేడం అసలు మాకు పిల్లలు అవుతారా అని అంటుంటారు. అయితే పీసీఓడిలో కొంచెం ఎగ్ డెవలప్ అయ్యి అది రిలీజ్ అవడంలో కొంచెం ప్రాబ్లం ఉంటుంది. యూజువల్గా PCOD పేషెంట్స్లో ఒబేసిటీ అనేది కామన్గా చూస్తుంటాము. సో అందుకోసమనే ఈ ఒబేసిటీ అనేది తగ్గించుకోవాలి. తగ్గించుకోవడానికి మంచి ఎక్సర్సైజ్ చేసి, మంచి డైట్ తీసుకొని, బరువు పెరగకుండా చూసుకొని, అట్లీస్ట్ ఉన్న వెయిట్లో అట్లీస్ట్ ఒక సెవెన్ టు టెన్ పర్సెంట్, అంటే సపోజ్ ఒక ఒక సెవెంటీ కేజీస్ ఉన్నారనుకోండి, అందులో ఒక ఏడు నుంచి ఓ పది కేజీస్ తగ్గితే కనుక చాలా వరకు అండం అనేది దానంతట అదే రిలీజ్ అయ్యి అది ప్రెగ్నెన్సీ వచ్చే ఛాన్సెస్ని ఇంక్రీజ్ చేస్తుంది. సో అట్లీస్ట్ ఒక సిక్స్ మంత్స్ అన్నా మన లైఫ్ స్టైల్ అనేది మాడిఫై చేసుకొని మనం ప్రెగ్నెన్సీ కోసం ప్లాన్ చేసుకోవాలి. ఓకేనా? Thank you.